విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం ఎంచుకున్న మన జీవితాశయాన్ని సాధించే క్రమంలో ఆనందం అడుగడుగునా దొరుకుతుందండి. మన మార్గంలో ఆటంకాలున్నా కూడా మనం ఇష్టంగా ఎంచుకున్నదే కాబట్టి ఆ కష్టాలు నిజంగా మనకి కష్టాలు అని అనిపించవు. ఒక్కోసారి మన జీవన సాఫల్యాన్ని మన జీవితకాలంలో అందుకోలేకపోవచ్చు కూడా. అయినా అందుకోసం మనం సాగించిన ప్రయాణం, అన్వేషణ, సాధన మనకి అత్యంత ఆనందాన్ని ఇస్తాయి. ఆ అనుభవాలు తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. అందువల్ల మనం ప్రేమించే విషయం వైపు మన మనసుని, మన శక్తి సామర్థ్యాల్ని మళ్లించేందుకు ప్రయత్నించాలి. సరే, మరిన్ని సంగతులు కార్యక్రమం తర్వాత.
నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఎంతోమంది సఖులు తమ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు న్యాయపరమైన సలహాలు ఇవ్వడానికి మనతో పాటు లాయర్ మరియు సామాజికవేత్త అయిన పార్వతి గారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం పార్వతి గారు.
నమస్తే.
ఒక సఖి తన బాధను ఈ ఉత్తరం ద్వారా తెలియజేస్తున్నారు. అదేంటంటే, విలువైన కట్న కానుకలు ఇచ్చి నా వివాహం చాలా గొప్పగా జరిపించారు. కట్నం సరిపోలేదని నా భర్త నన్ను ప్రతిరోజు వేధిస్తున్నాడు. ఈ సమస్య నుండి నేను ఎలా బయటపడగలను?
ఈ సఖి రాసింది వరకట్న వేధింపుల గురించి మనకు రాసిందండి. అంటే మనము ఒకసారి గమనిస్తే మహిళల పట్ల జరిగేటటువంటి హింసకు కానీ, మహిళ యొక్క ఆత్మహత్యలకు కానీ, హత్యలకు కానీ, దాడులకు కానీ అన్నిటికీ మూల కారణం అనేది వరకట్నం అనేది మనకు తెలుస్తుంది. ఈ వరకట్న దురాచారము తరతరాల నుండి మనలో పాతుకుపోయి ఉంది. వరకట్న దురాచారాన్ని అంతమొందించాలని చెప్పేసి పూర్వకాలంలో సంఘ సంస్కర్తలు ఎంతో కృషి చేశారు. తర్వాత మన దేశంలో 1961 నుంచి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్, వరకట్న నిషేధ చట్టం అనేది అమల్లోకి వచ్చిందనమాట. అసలు ఈ చట్ట ప్రకారము కట్నం ఇచ్చినా కట్నం తీసుకున్నా కూడా నేరం. సెక్షన్ 3 స్పష్టంగా చెప్తుందనమాట, కట్నం ఇవ్వడము కట్నం తీసుకోవడము నేరం అని చెప్పేసి. అసలు కట్నము అంటే ఏంటంటే వివాహ సందర్భంలో ఇచ్చేటటువంటి విలువైన ఆస్తి లేక సెక్యూరిటీని కట్నము అని అంటున్నారు. అట్లాగే సెక్షన్ 4 ఏమని చెప్తుందంటే వరుడి తరఫు వారు ఎవరైనా, అంటే వరుడి తల్లిదండ్రులు కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ